Praise the Lord, good morning. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మరి ఈ ఉదయాన దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి యెషయా గ్రంథము 43వ అధ్యాయము 5వ వచనం, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. ఆమెన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మ దేవుడు మనందరితో కూడా చాలా అద్భుతమైనటువంటి రీతిలో మాట్లాడుతూ ఉంటున్నాడండి. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. ఎంత చక్కని వాగ్దానం! నిజంగా ఈరోజు నువ్వు దేని గురించి భయపడతా ఉంటున్నావండి? దేని గురించి నువ్వు ఆందోళన చెందుతా ఉన్నావు? ఏ సమస్యను గురించి ఆలోచించుతూ నీకున్నటువంటి ధైర్యాన్ని విడిచిపెట్టేటువంటి కోణంలో నీవు ఆలోచిస్తూ ఉంటున్నావు? అయితే ప్రియ దేవుని బిడ్డలారా, నీవు చేస్తున్నటువంటి ప్రార్థన అంతటిని కూడా దేవుడు వింటున్నాడు. దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఇవ్వనై ఉంటున్నాడు. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. ఎంత చక్కని మాట! దేవుడే మనకు తోడుగా ఉంటున్నప్పుడు మనం ఎందులోనూ భయపడాల్సినటువంటి అవసరం లేదు అండి. ఎందుకు అంటే ఆయన మనకు ధైర్యము ఇచ్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి ఆపద కావచ్చు, ప్రతి శ్రమ కావచ్చు, ప్రతి కృంగుదల కావచ్చు, వేటి గురించి అయితే నువ్వు ఆలోచన చేస్తూ భయపడుతూ నువ్వు ముందుకు కొనసాగించబడలేక వెనక్కి వెనక్కి వెళ్ళిపోతున్నావో, అయితే పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. భయపడకుము, నువ్వు భయపడకు. ఎందుకు అంటే నీ దేవుడు నీకు తోడుగా ఉంటున్నాడు. ఆయన నీకు తోడుగా ఉంటున్నాడు. ప్రతి సమస్య నుంచి ఆయన నిన్ను తప్పించటానికి ఆయన నీకు తోడుగా ఉంటున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ రోజున దేవుడు నీకు ఇచ్చినటువంటి ఈ వాగ్దానాన్ని గుర్తు చేసుకొని నువ్వు ఏ పరిస్థితిలో కూడా నువ్వు భయపడకుండా, కృంగిపోకోకుండా ధైర్యం కలిగి ఉండు. దేవుడు నీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, సర్వాధికారి, మీకు వందనాలు ప్రభువా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, మంచి ఆరోగ్యములను దయచేయండి ప్రభువా. నీకు స్తోత్రములు. పరిశుద్ధాత్మ దేవ, దేని గురించి అయితే నీ బిడ్డలు భయపడతా ఉంటున్నారో ప్రభువా, మీరు మాట్లాడినటువంటి ఈ లేఖన భాగంను అనుసరించి ప్రభువా నీ బిడ్డలు ధైర్యం తెచ్చుకొందురుగాక అని ప్రార్థన చేస్తుంటున్నాం. అయ్యా, ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు నింపమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.